Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ విలన్ పార్ట్ 50. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మణికట్టు దగ్గర నుదుటి మీద చెక్ చేసి ఆమె చుట్టూ చేసి దగ్గరికి లాక్కొని కళ్ళు మూసుకున్నాడు అభయ్. ముచ్చటగా 3 రోజుల నుంచి పడిన కష్టం, కంగారు, భయం అన్నీ ఆ సమయంలో లేవు. ఒకరికొకరు హత్తుకుని నిద్రలోకి జారుకున్నారు జ్ఞాన, అభయ్. ముందు ముందు వాళ్ళు ఎన్ని ఎదుర్కోవాలో ఆ సమయంలో వారికేం తెలుసు. ఎప్పుడూ ఉదయాన్నే లేచే అలవాటున్న జ్ఞానకి ఆ రోజు అసలు ఏమాత్రం మెలకువే రాలేదు. కాస్త ఆలస్యంగా కళ్ళు తెరిచి చూసింది. ఆరోగ్యం కాస్త కుదురుకున్నట్టు అనిపించింది ఆమెకి. ఇంతకుముందు ఉన్నంత నీరసం ఇప్పుడు తగ్గినట్టుంది. అప్రయత్నంగా తల తిప్పి చూసిన ఆమెకి డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్లో చూసుకుంటూ షర్టు సరిచేసుకుంటూ కనిపించాడు అభయ్. ఆమె లేవడం గమనించి, అభి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఎంతైనా నువ్వు అందగాడివి అంటూ క్రాఫ్ సరిచేసుకుని తనకు తానే చెప్పుకుంటున్నాడు అభయ్. నీలాంటి హ్యాండ్సమ్ని కొట్టేసిన మేడం లక్కీ అని అతను అద్దంలో చూసి అంటుంటే అతని మాటలకి నవ్వేసింది జ్ఞాన. హే, లేచారా? ఎలా ఉంది ఇప్పుడు? ఆమె దగ్గరికి వెళ్ళి ముందుకు వంగి కళ్ళెగరేశాడు అభయ్. ఫీలింగ్ బెటర్ అంది అతన్నే చూస్తూ. మెల్లిగా లేచి కూర్చుంది జ్ఞాన. ఆమె నుదుటిన ముద్దిచ్చి మరో ముద్దు ఆమె కళ్ళపై పెట్టి ఆమె ముక్కు కనుక ఇంకో సున్నితమైన ముద్దు ఇచ్చి ఇంకా కిందకు వెళ్తుంటే అతని మూతికి చేతినడ్డు పెట్టింది జ్ఞాన. అలకగా ముఖం పెట్టాడు అభయ్. ఎత్తుకోమన్నట్టు చేతులు చాచింది. అతను ముందుకు వంగగానే అతని మెడ చుట్టూ చేతులు వేయగా ఆమెను చేతుల్లోకి తీసుకుని వాష్రూంలోకి దింపి వచ్చాడు అభయ్. ఓకేనా, హెల్ప్ ఏమైనా కావాలా అని అడిగాడు. ఎప్పట్లా లేవు అతని కళ్ళు. కాస్త కంగారుగా ఉన్నాయి, కాస్త బాధ్యత కలగలిపి ఉన్నాయి. పర్వాలేదు, డ్రెస్ కావాలి అని అంది మొహమాటంగా. నేను తీసి పెడతాను, కొంచెం తేడాగా అనిపించినా చెప్పేయండి, డోర్ లాక్ చేయొద్దు హెచ్చరికగా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు అభయ్. నవ్వుకొని ఫ్రెష్ అయి టవల్తో బయటకొచ్చింది జ్ఞాన. సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ తల ఎత్తి చూసి బయటకు వెళ్తుంటే అభి అంది జ్ఞాన. ఆ అన్నాడు వెనక్కి తిరగకుండానే అభయ్. పర్వాలేదు అంది నవ్వు దాస్తూ. మీకు పర్వాలేదు, నాకు మాత్రం ఉంది. ఒకసారి మధువు రుచి చూపించి ఆ తర్వాత దూరంగా ఉంచి నోరూరిస్తుంటే ఎవరికైనా ఇలాగే ఉంటుంది. బయటికెళ్ళి తలిపేశాడు అభయ్. లవ్ you అభి అనుకుంది మనసులోనే. మెల్లిగా నడిపించుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్లాడు జ్ఞానని అభయ్. ప్లంబర్గా వచ్చిన విశ్వనాథ్ మనిషి నీరసంగా ఉన్న జ్ఞానాన్ని, దెబ్బలతో ఉన్న అభయ్ని చూసి నిజంగానే యాక్సిడెంట్ అవ్వడం నిజమనుకున్నాడు అతను.
అదే విషయం విశ్వనాథ్ కౌల్కి చేరవేశాడు. అంతేకాకుండా శరత్చంద్ర ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోమని తన మనిషికి పురమాయించాడు. కానీ అతని వల్ల కాలేదు శరత్చంద్ర ఎక్కడున్నాడో ఏంటో అనే విషయం. వచ్చిన పని చూసుకుని అతడు వెళ్ళిపోయాడు. జ్ఞాన వద్దన్న వినకుండా వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ని పిలిపించి జ్ఞానకి చెక్ చేయించి ప్రాబ్లం ఏది లేదని తెలుసుకున్న తర్వాత కుదుటపడ్డాడు. అభయ్ ఇద్దరు అతని రూమ్లోకి వెళ్ళి కూర్చున్నారు. డోర్స్ని లాక్ చేసి శరత్చంద్ర రిప్లై ఇచ్చాడేమో అని చూస్తే రిప్లై రాలేదు. ఆయన నంబర్కి కాల్ చేసినా కలవలేదు. తాతయ్యకి మనం వచ్చిన సంగతి ఎలా చెప్పాలో ఏంటో అని నిట్టూర్చాడు. తాతయ్యకి తెలిసే ఉంటుంది, don't worry, అత్తయ్య కోసమే వెళ్ళారంట వీరయ్య అని అన్నాడు. అత్తయ్యని క్షేమంగా ఇంటికి తీసుకొస్తారు. అమ్మ మునుపట్లా మారితే బావుండు అని అన్నాడు అభయ్. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, జాగ్రత్త, ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు అభయ్. నేను వస్తాను, ఇప్పుడు నాకు పర్వాలేదు అని అంది జ్ఞాన. ఆల్రెడీ 11 గంటలైపోయింది, నేను లంచ్ టైంకి వచ్చేస్తాను. మీరు లేక నేను లేక తాతయ్య లేక అక్కడ సిచ్యువేషన్ కరెక్ట్గా ఉండదు, జాగ్రత్తగా ఉండండి. అయినా మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకోండి, కరాటే వచ్చు కదా తమరికి అని కళ్ళెగరేసి నవ్వాడు అభయ్. త్వరగా వచ్చే అభి అంది అతని భుజం మీద తలవాల్చి జ్ఞాన. అలాగే కానీ కాస్త గట్టిగా తినండి బాబు, మళ్ళీ సెకండ్ సెషన్ పెట్టుకోవాలిగా గోముగా అన్నాడు అభయ్ ఆమె చేతి మీద మెల్లిగా రాస్తూ. ఈడియట్ అని కోపం నటించింది. ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని, నిజంగా నా బాడీలో రియాక్షన్స్ జరుగుతున్నాయి మరి, అన్ని సెల్స్ మీరే కావాలని గొడవ గొడవ చేస్తున్నాయి. ఓ 4-5 రోజులు, ఆ రోజుల్లో నన్ను కనికరించాలి మరి అంటున్న అతని మాటలకి ఒక్కటేసింది భుజం మీద. సిగ్గు లేకుండా మాట్లాడతాడు, ఆఫీస్కి తగలడు. ఇంతకీ షీల్ జాగ్రత్తగానే ఉంది కదా అని అడిగింది. ఆ అంటూ భుజాలు ఎగరేసి, వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఇలాగే మాట్లాడుకుంటారు, తెలియదు కదా, నేను నేర్పిస్తే నేర్చుకోరు, పూర్ గర్ల్ అని ఆమె కోపంగా చూస్తుంటే వెంటనే బెడ్ దిగి కబోర్డ్ దగ్గరికి వెళ్ళిపోయాడు అభయ్. అతడి పనులకు అతడి అల్లరికి కోప్పడ్డట్టు నటిస్తుందే కానీ అవే కదా అతడిని తనలో నింపేసుకోవడానికి కారణం. అభయ్ రెడీ అయ్యి వెళ్ళొస్తాను జాగ్రత్త అని ఆమె చెంప మీద చేయి వేసి చెప్పాడు. ఏదైనా సమస్య అయితే వెంటనే కాల్ చేయ అభి అని అంది జ్ఞాన. సమస్య వచ్చినప్పుడు చూద్దాంలేండి అని అన్నాడు. అతను వెళ్ళిపోతుంటే అభి త్వరగా వచ్చేయంది మళ్ళీ అని చెప్పి వెళ్ళిపోయాడు. అతన్నే తలుచుకుంటూ దిండిని హత్తుకుని పడుకుంది జ్ఞాన. వారి మధ్య జరిగిన అనురాగాల అనుభూతులు గుర్తుకొస్తుంటే ఒక్కసారిగా ఆమె శరీరం విచిత్రమైన భావనకి లోనైంది. అతడికై వేచి చూస్తూ కళ్ళు మూసుకుంది.
Abhi, are you okay అని అడుగుతూ అభయ్ క్యాబిన్లోకి వెళ్ళాడు శివ. ఫైన్ రా, ఎలా ఉన్నారు నువ్వు, చెల్లి, పాప అని అడిగాడు అభయ్. గుడ్, ఈ దెబ్బలేంటి అభయ్ కణతపైన తగిన గాయాన్ని చూపిస్తూ అన్నాడు శివ. చిన్న యాక్సిడెంట్, అందుకే 3 days bed rest అంటూ నవ్వాడు అభయ్. అరే చెప్పనే లేదు, మరి అప్పుడే ఆఫీస్కి వచ్చావేంటి అని శివ అడిగాడు. నీకు అంతా తెలుసు కదా, నేను ఇప్పుడు అక్కడే తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. మేడంకి కూడా ఫీవర్, అందుకే రావాల్సి వచ్చింది. అంతా ఓకే కదా అని అడిగాడు ఫైల్స్ చెక్ చేస్తూ. ఏమైందో కానీ 2 రోజుల నుంచి మేనేజర్ గారు తెగ కంగారు పడిపోతున్నారు. విషయం ఏంటో మాకు తెలియదు, నువ్వు మాట్లాడు అభి అని శివ చెప్పడం ఆలస్యం మేనేజర్ క్యాబిన్కి పిలిపించాడు అభయ్. జ్ఞాన చెప్పింది అభయ్ ఆర్డర్స్ పాటించమని. టీం లీడర్గా ఉన్న అభయ్ తనకి ఆర్డర్ వేసే రీతిలో ఉండడం మేనేజర్కి జీర్ణించుకోవడానికి చాలా కష్టంగా ఉంది. అభయ్ చెప్పు అన్నాడు మేనేజర్ ఎదురుగా చైర్లో కూర్చుంటూ. ఆయన ఇప్పుడు మన బాస్ సార్ అన్నాడు శివ కోపాన్ని కష్టంగా దాచుకుంటూ. శివ వైపు ఉరిమి చూసి అభయ్తో ఏదో చెప్పేలోపు, పర్వాలేదు వదిలేయండి, ఇంతకీ ఆఫీస్లో ఏదైనా సమస్య ఉందా? బడ్జెట్ ఫైల్ కూడా ఇంతవరకు ఎందుకు చూపించలేదు అని అడిగాడు అభయ్ తల ఎత్తి ఆ మేనేజర్ని చూస్తూ. అది సార్ అని నసుగుతున్న మేనేజర్ని అనుమానంగా చూశాడు అభయ్. ఏంటి, ఏమైంది అని అంటున్న అతని కంఠం సీరియస్గా వచ్చింది. మనం గవర్నమెంట్ ప్రాజెక్ట్ తీసుకున్నాం కదా, ఇంకో నెలలో పూర్తవ్వాలి, లేకపోతే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా పెండింగ్ ఉన్నాయి అని అన్నాడు మేనేజర్ మెల్లిగా. వాట్? ఉలిక్కి పడ్డట్టు చూశాడు అభయ్. అదేంటి నెల రోజుల ముందే ఆల్మోస్ట్ అయిపోయిందన్నారు? కోపాన్ని కష్టంగా ఆపుతూ అన్నాడు అభయ్. ఇప్పుడు ఇంకొక నెల రోజులు కూడా సమయం లేదు, పని జరుగుతుందా లేదా అనే సందేహం ఉంది అతనిలో ఎక్కువ. ప్లాన్ ఎక్కడ తేడా వచ్చిందని రీకన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు అని చెప్పాడు మేనేజర్. షడప్, ఇంత జరుగుతుంటే చెప్పాలని తెలీదా నీకు? అసలు ఏం చేస్తున్నారు మీరు? మేము కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి రాకపోయినా మమ్మల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటాం కదా మిమ్మల్ని. ముందు ఎందుకు చెప్పలేదు అసలు? వాళ్ళు లాస్ట్ మంత్ సరిగ్గా పట్టించుకోకపోవడంతో ఇలా జరిగిందని అభయ్కి చేత బాధగా అనిపించింది. అదంతా ఏజిఎం గారు చూసుకుంటానన్నారండి అని నసిగాడు మేనేజర్. వాళ్ళని ఇప్పుడు తిట్టిన ప్రయోగం లేదని అభయ్కి బాగా తెలుసు. ఇంకాసేపట్లో అందరినీ పిలిపి మీటింగ్ అరేంజ్ చేయండి, స్టాఫ్ కూడా ఉండాలి, మేడం మీటింగ్కి అటెండ్ అవుతారు అని ఆర్డర్ పాస్ చేశాడు అభయ్.
వెంటనే శివకి కొన్ని పనులు అప్పచెప్పాడు. జ్ఞానకు కాల్ చేసి విషయం చెప్పాడు అభయ్. తను మీటింగ్కి అటెండ్ అవుతానని చెప్పింది. ఇంట్లో నుంచే జ్ఞాన ఫాస్ట్గా రెడీ అయ్యి ఓపిక తెచ్చుకుని ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చుంది జ్ఞాన. యశ్విన్ నుంచి ఫోన్ కాల్ రావడం చూసిన జ్ఞానకి బ్రుకుటి ముడిపడింది. ఫోన్ సైలెంట్లో పెట్టేసి మీటింగ్కి అటెండ్ అయింది జ్ఞాన. కథ కొనసాగుతుంది. ఇప్పుడు ఆ యశ్విన్ జ్ఞానకి ఎందుకు కాల్ చేస్తున్నట్టు? ఇలా ప్రాజెక్ట్ అవ్వలేదు, ఇప్పుడు అభయ్ జ్ఞాన ఏం చేయబోతున్నారు? కొత్తగా చిక్కుల్లో పడబోతున్నారా? అభయ్ ఇప్పుడు ఏం చేయబోతున్నాడు? ఆ ప్రాజెక్ట్ ఎలా అవగొట్టేస్తారు? తెలుసుకోవాలంటే తర్వాత భాగం చూడాల్సిందే. అలాగే గివ్ అవే కూడా ఒక లుక్కే అండోయ్. మీకోసం ఒక చిన్న బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి మరి. Thank.